అటు చూసావా అచ్చ ఇంద్రజ లేదు ఇంద్రజవర్రా నా కళల రాణి జగతీక వీరుడు అతిలోక సుందరి శ్రీదేవి రా నీకు నచ్చా జన్మకు దొరకదు అర్చరా చాలా బాగుందిరా కానీ చూడారి గుప్పింటి బిడ్డలా ఉంది మన సైబాల్ దురద మోడల్ బ్యూటిఫుల్ నేను నేను బస్ స్టాండ్ లో జేబు కొట్టేవాడు అనుకుంటా నేను వెళ్ళి చేస్తాను మీరు ఇక్కడే ఉండండి ఇది దురద గుంటాకు దీన్ని నువ్వు తీసుకెళ్లి ఆ అమ్మాయికి తాకిస్తావు ఆ అమ్మాయి గోకుంటూ ఉంటుంది మన ఆంధ్రగాడు స్టిల్ తీస్తాడు అలాంటి ప్రమాదం నీకు రాదు నేను వెళ్ళి ఆ అమ్మాయిని మాటల్లో పెడతా హలో మీరు వచ్చి మాధురి దీక్షిత్ రా ఉన్నారు కాదా అయితే మాధురి దీక్షిత్ పక్కింటి వాళ్ళ ఏంట చూడండి మీరు అందమైన పొత్తబట్టి ఇవిలా ఉన్నారు ఒక్క మాటలో చెప్పాలంటే మీరు హ్యాండ్ బ్యాగేజీ లాంటివారు ఎలా తప్పించుకున్నాను మహాభారతంలో అర్జునుడు కూడా ఎంతే ద్రోణుడు బాణాలు వేసేటప్పుడు అర్జునుడు ఇలాగే తప్పించుకునేవాడు ఏమిటో ఆడపిల్లను చూస్తే నాకు పూర్వజమ్మ గుర్తొస్తుంది దొరికింది కదా వీళ్ళంతా నొక్కకు స్మైల్ డాలింగ్ స్మైల్ బ్యూటిఫుల్ అంటే మీరేనా

తీశాను అయితే ఏంటి షడా నిన్నంత ఈజీగా వదల్లా నీలాంటి వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు నీ మీద పోలీస్ రిపోర్ట్ ఇస్తాను పోలీసులు అరెస్ట్ చేసి నిన్ను చితకబాది చేతులు విరగొడితే అప్పుడు తీసుకో ఫోటోలు అసలు ఎందుకు తీసాను ఆ ఫోటో నువ్వు అందంగా ఉన్నావు కాబట్టి స్టాపిట్ ఇలాంటి పిచ్చి మాటలు చెప్పి నన్ను ఫోన్లు చేయొద్దు నా ఫోటో ఎందుకు తీసావు అడుగుతున్నాను నీ అందం అలాంటిది మిస్టర్ మళ్ళీ అదే మాట అందానికి అందం నువ్వు వాట్ యు మీన్ అందమైన ప్రతిదాన్ని ఫోటో తీసి పేపర్లో వేస్తావా ఉంది అందమైన తాజ్మహల్ ని అడిగే ఫోటోలు తీస్తారా నీకు తెలియదేమో నీ అందం దాన్ని నించింది అయితే మాత్రం వావ్ కోపంలో కూడా ఎంత అందంగా ఉన్నావు ఏమైనా మీరు అలా చేయడం బాగాలేదు ఓకే నేను చేసిన తప్పే అయితే పోలీస్ రిపోర్ట్ ఇవ్వు వద్దులండి కానీ ఇంకెప్పుడు అడగకుండా ఫోటో తీయండి జస్ట్ వావ్ బ్యూటిఫుల్ ఏంటమ్మా కాలు కట్టుకడుతున్నావు ఏం లేదు డాడీ చిన్న దెబ్బ తగిలింది అదే ఎలా తగిలిందో అడుగుతున్నాను చెట్లాడుతూ స్లిప్ అయి పడ్డాను టెట్రాక్ ఇంజక్షన్ తీసుకున్నావా ఇంత చిన్న దానికి టెట్రాక్ ఎందుకు డాడీ ఎస్ కమింగ్ హాయ్ హలో డాడీ మీట్ మై ఫ్రెండ్ ఆనంద్ నమస్కారం నైస్ టు మీట్ యు మిస్టర్ ఆనంద్ ప్లీజ్ టు మీట్ యు ప్లీజ్ కమ్ కాలికేమైంది షర్ట్ ఆడుతుంటే దెబ్బ తగిలింది స్టిచ్ వర్క్ చేయించుకున్నావా ఇప్పటిదాకా మా డాడీ చెప్పారు ఇప్పుడు నువ్వు మొదలు పెట్టావా చెప్పింది సిల్లీగా తీసుకోకు ఇంజెక్షన్ చేయించుకోకపోతే సెఫ్టీకి అవుతుంది బాగా చెప్పావు బాబు ఏం చేస్తుంటావు అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో ఫోటోగ్రాఫర్ అండి ఆయసే మీరిద్దరు మాట్లాడుతూ ఉండండి నాకు అర్జెంట్ పని ఉంది ఇంజెక్షన్ వస్తా ఇంజక్షన్ తీసుకోవడం మర్చిపోకమ్మా ఏంటి ఇందాక అంటున్నావు అసలు ఈ దెబ్బ ఎలా తగిలిందో నీకు తెలుసా అయితే నాకు ఆ దెబ్బని ముద్దు పెట్టుకోవాలనుంది పెట్టుకో చూద్దా Bye!

నాకు తెలియదులే చూడండి అసలు తప్పు మిస్టర్ ఆనంద్ ఐ టు ఓకే ఆన్ సారీ ఆనంద్ నువ్వు సునీత ప్రేమించుకున్నారని తెలిస్తే నేను నీ మీద ఆశలు పెంచుకునేదాన్నే కాదు నా వల్ల సునీత నిన్ను అపార్థం చేసుకుంది జరిగిన దానికి నేను చాలా బాధపడి